అందరికీ నమస్కారం మిత్రులారా మనకు వచ్చేటువంటి రకరకాల పెయిన్స్ ఈ బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ నీ పెయిన్ అటువంటి ఏ పెయిన్ అయినా కావచ్చు ఈ పెయిన్స్ని వదిలించుకునే దానికి మనం అందులో పడుతుంటాం కదా వీటిని ఏ పెయిన్ అయినా సరే ఆకరాకి చెవి నొప్పి ప్రాబ్లం అయినా సరే తలనొప్పి అనిపించినా ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని వదిలించుకోవాలంటే ఒక ఆయిల్ మనమే తయారు చేసుకున్నాం బయట రకరకాల ఆయిల్స్ దొరుకుతూ ఉంటాయి దీనికి మనకు కావాల్సింది మన ఇంట్వంటి పదార్థాలు దీనికి ఆనియన్స్ ఓకే ఉల్లిపాయలు దాంతోపాటు వెల్లుల్లి కూడా కావాలి వినిగార్ అంటారు బయట మెడికల్ షాపులో అడిగితే వెనిగర్ దొరుకుతుంది దాంతోపాటు అల్లం రసం కావాలి నువ్వుల నూనె కావాలి ఒక్కటి మనం వెతుక్కొని తెచ్చుకోవాలి ఫిరంగి చెక్క అని చెప్పి ఆయుర్వేదిక్ షాపులు దొరుకుతుంది మూలికలు అమ్మేటువంటి షాపుల్లో మామూలుగా బ్రాండెడ్ షాపుల్లో దొరుకుతుంది ఈ వస్తువులన్నీ ఉన్నాయంటే మనకు కావాల్సినటువంటి పెయిన్ ఆయిల్ మనమే తయారు చేసుకోవచ్చు అది ఎలా తయారు చేసుకోండి ఫస్ట్ ఈ ఉల్లిపాయ రసం ఒక ట్వంటీ ఎంఎల్ తీసుకోండి దాంతోపాటు అల్లం రసం ట్వంటీ ఎంఎల్ కావాలి ఈ ఫిరంగి చెక్క అన్నాం కదా దాన్ని ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోండి అలాగే వినేగర్ బ్యాట్ నుంచి తెచ్చుకున్న వినేగర్ అదొక ట్వంటీ ఎంఎల్ దాంతోపాటు వెల్లుల్లి రసం వెల్లుల్లి రసం టెన్ ఎంఎల్ ఓకే ఈ రేషియోలు మాత్రం జాగ్రత్త మెయింటైన్ చేసుకోవాలి మీరు మర్చిపోవద్దు మళ్ళీ మళ్ళీ పిన్నెం పియ్యాలి దీనికి నువ్వుల నూనె నువ్వుల నూనె హండ్రెడ్ ఎంఎల్ వేయాలి మెయిన్ బేస్ ఆయిల్ వచ్చి మనకు ఈ నువ్వుల లాగా పనిచేస్తుంది ఒక పెంక అంటే ప్యాన్ లాంటివి తీసుకొని దాంట్లో నువ్వుల నూనె వేసేసేయండి ఫస్ట్ నువ్వుల నూనె వేయాలి నువ్వుల నూనె వేసి ఇవన్నీ ఏవైతే మనం రెడీ చేసుకుని అన్నీ ఒకటిసారి కలిపేయచ్చు ప్రాబ్లం లేదు కొంతమంది ఏమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుకుంటా ఉంటారు కానీ దానివల్ల మీకు అన్నిటి పవర్ రాదు యాక్చువల్ అయితే మేము సజెస్ట్ చేసేది మొత్తం వేసేయమంటాము దాంతోపాటు ఈ ఫిరంగి చెక్క ఏదైతే మీరు తెచ్చుకున్నారు టెన్ మనం ఒక ట్వంటీ గ్రామ్స్ అనుకున్నాం కదా ఆ ఫిరంగి చెక్కని డైరెక్ట్గా వేసేదానికన్నా కూడా కొంచెం దంచి వేసినా పర్లేదు అది వేసేసి సన్న సెగ మీద వేడి చేయాలి తైల పక్క అంటారు అంటే సన్న తెగ మీద వేడి చేస్తూ ఉంటే దాంట్లో ఇవన్నీ కలిసి ప్రతి దాంట్లో వాటర్ ఉంటుంది కదా ఇప్పుడు మనం ఉల్లి ఉల్లిపాయ రసం తీసుకున్న వెల్లుల్లి రసము అల్లం రసము వీటన్నింటిలో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి పూర్తిగా ఆవిరైపోయి మీకు ఫైనల్ ఫిరంగి చెక్క అయితే అది ఆవిరి కాదు ఎలా అది అలాగే ఉంటుంది దాంట్లో మీరు ఇది ఆముదం సారీ ఆముదం కాదు నువ్వుల నూనె మనం ఏదైతే నువ్వుల ఆ నువ్వుల నూనె మిగిలేదాకా దీన్ని వేడి చేయాలి వేడి చేసి ఫైనల్గా అది మిగులుతుంది ఇంకా వాటర్ లేదు ఎటువంటి వాటర్ లేదని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాన్ని మెల్లగా తీసి చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో కోసేసుకోండి కోసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నొప్పి పుట్టింది అంటే ఇమ్మీడియట్గా దాన్ని తీసుకొని మీరు కానీ పూసుకుందానంటే చాలా రిలీఫ్ ఉంటుంది మనం ఒక్కొక్క దాని గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం వెల్లుల్లిలో ఏముంటుంది ఫిరంగి చెక్కలు ఏముంటుంది నువ్వుల నూనెలో డైరెక్ట్ ఏముంటుంది సో అవన్నీ కూడా మనకు లాగా దీంట్లో పనిచేస్తే మన ఇంట్లోనే తయారవుతుంది కదా ఇంకెంతకన్నా ఏం కావాలి అన్ని బయట మెడిసిన్లు ఎక్కడ బయట దొరికి ఏ మెడికల్ షాప్లో ఉన్నటువంటి పెయిన్ కిల్లింగ్ ఆయిల్స్లో కానీ క్రీమ్స్లో కానీ ఇదే ఉంటుంది కాబట్టి మనమే డైరెక్ట్గా తయారు చేసుకుని వాడుకోవచ్చు రోజు చాలా బాగా తగ్గుతుంది పూసిన తర్వాత దాని మీద కావాలంటే కాపడం లాంటిది కూడా పెట్టుకోవచ్చు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది చాలా ఫాస్ట్గా నొప్పులు తగ్గిపోతాయి సరేనా ఈసారి నొప్పులు వస్తే ఇంకొక పరిగెత్తే ట్యాబ్లెట్ తీసుకోరు కదా ఇటువంటి ఆయనే వాడుకోవాలి సరేనా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో మనం అన్నవారికి వస్తే ఇటువంటి మరి రెండు విషయాలు తెలుసుకోవచ్చు మరోసారి షాక్ అండ్ స్పీడ్ వీడియోకి మేము తెలుసుకోవాలి నమస్తే